అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి ఆగస్టు 30 నుండి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు వీరి పూర్తి జాతకం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీరు శనిగ్రహం పాలనలో ఉంటారు. ఇది మిమ్మల్ని క్రమశిక్షణ, కృషి మరియు స్థిరతత్వానికి పత్రికగా నిలబెడుతుంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. మీ నిజాయితీ, నిబద్ధత కారణంగా ఇతరులు మిమ్మల్ని ఎక్కువగా నమ్ముతారు. రాబోయే ఆగస్టు చివరి 2 రోజులు, సెప్టెంబర్ మొదటి 2 రోజులు మీ జీవితంలో గణనీయమైన సానుకూల మార్పులను తీసుకురాబోతున్నాయి. ఈ 4 రోజుల జాతకం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వారు ఈ 4 రోజులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఈ 4 రోజులు ఎక్కువగా సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో ఆగస్టు 30, సెప్టెంబర్ 1వ తేదీలో తలనొప్పి, అలసట, నిద్రలేని అటువంటి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి విశ్రాంతి తీసుకోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడంపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా తగినంత నీరు తాగటం, తేలికైన ఆహారం తీసుకోవడం వల్ల ఈ సమస్యలు మీకు తగ్గుతాయి. మకర రాశి వారికి ఆగస్టు 30న అనుకోని ఖర్చులు ఎదురుకావచ్చు. దీనివల్ల మీ బడ్జెట్ కొంచెం దెబ్బతీయవచ్చు. కాబట్టి ఈరోజు అనవసరమైన ఖర్చులకు తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. పెద్ద మొత్తంలో డబ్బులు లావాదేవీలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మీకు చాలా మంచిది. ఆగస్టు 30న ప్రేమ సంబంధాల్లో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు సహనంతో వ్యవహరించండి. అపార్థాలు రాకుండా జాగ్రత్త పడండి. సున్నితమైన విషయాలను మాట్లాడేటప్పుడు వాదనలకు దిగకుండా ప్రశాంతంగా సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. మకర రాశి వారికి ఆగస్టు 30 తారీఖున అంటే శనివారం ఈరోజు మీ బంధాల్లో చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. ఉదయం కాస్త ఒత్తిడి ఉన్నా అవి సాయంత్రానికి అంతా సద్దుమణుగుతుంది. మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం వల్ల మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. మకర రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి అనుకోని ఖర్చులు రావచ్చు. కానీ అదే సమయంలో ఊహించని ధనలాభం కూడా ఉంటుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫైనాన్షియల్ రిటర్న్స్ ఈరోజు మీ చేతికి అందే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఒక సమతుల్యత ఏర్పడుతుంది. మకర రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే చిన్నపాటి తలనొప్పి, అలసట మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎక్కువగా టెన్షన్ పడకుండా విశ్రాంతి తీసుకోవడం మంచిది. సరిపడ నీరు తాగటం, తేలికపాటి ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది.
ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మీ సామర్థ్యాన్ని, ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీరు ఉన్నత అధికారుల దృష్టిలో పడతారు. మకర రాశి వారు మీరు ఈరోజు అన్నదానం చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. పేదవారికి అన్నదానం చేయడం మీకు ఈరోజు చాలా మంచిది. ఆగస్టు 31 మకర రాశి వారికి కొత్తగా ప్రేమలో పడాలనుకునే వారికి ఇది శుభదినమని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రేమలో ఉన్న జంటలకు ఒకరిపై ఒకరికి నమ్మకం పెరిగి సన్నిహితం పెరుగుతుంది. కలిసి సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. మీ పనితీరుకు తగిన గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మకర రాశి వారికి ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కలిసి సమయం గడపటం వల్ల మీ మానసిక ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రతతో చదివితే అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. పరీక్షలు దగ్గరలో ఉన్నవారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు మీరు పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు ఇవ్వడం వల్ల మీకు మంచి జరుగుతుంది. సెప్టెంబర్ 1 మకర రాశి వారికి ఒంటరిగా ఉన్న వారికి కొత్త స్నేహితులు ఏర్పడి అవి ప్రేమగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహితులు తమ జీవిత భాగస్వామి నుండి బలమైన మానసిక మద్దతు పొందుతారు. ఇది మీ బంధానికి మరింత శక్తిని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మీకు ఈరోజు పాత బకాయిల నుండి తిరిగి డబ్బు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఆనందంగా ఊహించని చిన్న లాభం కూడా మీ చేతికి అందుతుంది. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మకర రాశి వారికి ఈరోజు కొంత అలసట, నిద్రలేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం లేదా మెడిటేషన్ చేయడం చాలా మంచిది. ఇది మీ మనసుకు శాంతిని ఇస్తుంది. మకర రాశి వారికి ఉద్యోగం విషయానికి వస్తే మీ పనితీరును సీనియర్లు, బాస్ మిమ్మల్ని గుర్తిస్తారు. కార్యాలయంలో మీ ప్రతిభ అందరికీ తెలిసి వస్తుంది. ఈ గుర్తింపు భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలను తెస్తుంది. మకర రాశి వారికి ఈరోజు పక్షులకు గింజలు వేయటం, గోవులకు ఆహారం పెట్టడం వల్ల మీ ఇంట్లో శాంతి, ప్రశాంతత నెలకొంటుంది. సెప్టెంబర్ 2 మకర రాశి వారికి జంటల మధ్య ప్రేమ మరింతగా పెరుగుతుంది. జీవిత భాగస్వామి మీకు ప్రతి విషయంలో అండగా నిలుస్తారు. మీ బంధం చాలా బలపడుతుంది. ఆర్థిక పరిస్థితి మీ వృత్తి జీవితంలో పదోన్నతి లభించే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. డబ్బు విషయంలో ఈరోజు అదృష్టం మీ వెంటే ఉంటుంది.
ఆరోగ్యం విషయానికి వస్తే మకర రాశి వారికి ఈరోజు మీరు చాలా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. చిన్నపాటి నడకలు, వాకింగ్స్ లేదా వ్యాయామాలు చేయడం వల్ల ఈ ఉత్సాహం ఇంకా పెరుగుతుంది. మకర రాశి విద్యార్థులు ఈరోజు కొత్త విషయాలను త్వరగా అర్థం చేసుకుంటారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇంటర్వ్యూలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వారు మీరు ఈరోజు ఆలయానికి నూనె దీపం సమర్పించడం, పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల మీరు ఆధ్యాత్మికంగా, మానసికంగా మరింత బలంగా తయారవుతారు. మకర రాశి వారికి ఈ 4 రోజులు మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఒంటరి వారికి నూతన ప్రేమ జీవితం మొదలయ్యే అవకాశం ఉంది. పాత అప్పులు తిరిగి రావడం, ఊహించని లాభాలు, వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మొదటి 2 రోజులు కాస్త అలసట ఉన్న తర్వాత 2 రోజులు ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. కుటుంబంతో సమయం గడపటం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు మనశ్శాంతిని ఇస్తుంది. ఈ 4 రోజులు శనిదేవునికి సంబంధించిన పూజలు చేయటం వల్ల మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. అలాగే పేదలకు ఆహారం దానం చేయడం వల్ల చాలా శుభప్రదం అని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం కనీసం 5 నిమిషాల పాటు ధ్యానం చేయడం వల్ల మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. మకర రాశి వారికి ఈ 4 రోజులు మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురాబోతున్నాయి. మీరు నిబద్ధతతో ధైర్యంగా ముందుకు సాగితే విజయం మీదే. శనిదేవుణ్ణి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మకర రాశి వారికి ఈ 4 రోజులు మీ జీవితంలో కొత్త ఆశలు, అవకాశాలు తీసుకువస్తాయి. మీరు మీ సొంత లక్షణాలైన క్రమశిక్షణ మరియు కష్టపడి పనిచేసే తత్వంతో ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోగలిగితే మీరు ఊహించిన దానికన్నా గొప్ప ఫలితాలను సాధిస్తారు. మొదటి 2 రోజులు కొంచెం ఒత్తిడి ఉన్నా ఆ తర్వాత అంతా సవ్యంగా సాగుతుంది. ముఖ్యంగా ప్రేమ, ఆర్థికం, వృత్తిపరమైన విషయాలలో మీరు ఆశించిన పురోగతి ఉంటుంది. మీ జీవితానికి అవసరమైన ఆధ్యాత్మిక శాంతిని పొందటానికి కూడా ఈ 4 రోజులు మీకు సహాయపడతాయి. మీరు ఎల్లప్పుడూ ధైర్యంగా, స్థిరంగా ఉండండి. శనిదేవుని ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. చూశారు కదండి, మకర రాశి వారికి ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1, 2 తేదీల్లో వీరి పూర్తి జాతకం వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ జాతకం మీకు ఉపయోగకరంగా ఉంటే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీకు ఈ జాతకం నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మీ రాశి గురించి మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కటం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక్క లైక్, మీ కామెంట్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. మీకు ఏ రాశి జాతకం కావాలో కూడా కామెంట్లో చెప్పగలరు.